President, Retired Employees Welfare Association, ఆయన ప్రెసిడెంట్ అనేది కూడా నా మ్యూజిక్ సార్, ఆయన పేరు కూడా కేశవులు గారు, ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. సో
సుఖినో భవంతు. వేదికను అలంకరించిన ప్రెసిడెంట్, సెక్రటరీ, సన్మాన గ్రహీతలందరికీ కూడా
కూర్చో గురు.
పెద్ద ఆయన పెట్టారు సర్పంచ్ బాగుంది.
నా నమస్కృతులు.
ఆయన సన్మానం అంతే.
పోషణ చట్టము 2007లో వచ్చిందండి. అది కూలంకషంగా మన వృద్ధుల పోషణ గురించి కొన్ని చట్టాలు పెట్టి.
ఈరోజు అక్టోబర్ 1వ తారీఖు 2004 2024 అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వేడుకలని విభిన్న ప్రతిభావంతులు, హిజరాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ తరపున జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకి ఇక్కడ స్థానిక రాస్ స్పెషల్ స్కూల్ ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే వయోవృద్ధులని గౌరవించడము, అదే రకంగా వారికి ఉన్నటువంటి ఎన్ని రకాలైనటువంటి వారికి ప్రభుత్వ పరంగా ఎటువంటి ప్రొటెక్షన్స్ ఉన్నాయి, ఎటువంటి సదుపాయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల మరియు వయోవృద్ధుల పోషణ చట్టం, దీనికి అనుగుణంగా ఇక్కడ మనం ఏంటంటే ప్రతి రెవెన్యూ డివిజన్లో ఈ యొక్క ట్రిబ్యునల్స్ స్థాపించడం జరిగింది. ఎవరైనా వయోవృద్ధులు వారి యొక్క పిల్లలు సరిగా చూడకపోయినా, వారిని ఇంటి నుంచి గెంటి వేసినా, అటువంటి సందర్భాల్లో ఈ యొక్క ట్రిబ్యునల్లో వారు కేసు ఫైల్ చేసినప్పుడు ఆర్డీఓ గారు మొత్తం విచారించి వారికి ఈ యొక్క వారికి పోషణ నిమిత్తము ఎంత అమౌంట్ ఇవ్వాలి, మినిమం ఎంత అమౌంట్ 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ అమౌంట్ ఇవ్వడము. అదే రకంగా వారి ఆస్తులు ఏదైనా వీళ్ళు బలవంతంగా కానీ లేకపోతే ఏదో విధంగా వీళ్ళు రాయించుకున్నప్పుడు మళ్ళీ వాటిని రీవోక్ కూడా చేయొచ్చు, అంటే మళ్ళీ క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఆర్డీఓస్కి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రెవెన్యూ డివిజన్ పరిధిలో ఆర్డీఓలు ఇచ్చిన యొక్క ఉత్తర్వుల మీద వీరు వయోవృద్ధులు ఎవరైనా సాటిస్ఫై అవ్వకపోతే వీరు అప్పిలేట్ ట్రిబ్యునల్లో కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అప్పిలేట్ ట్రిబ్యునల్స్ కాన్స్టిట్యూట్ అయ్యి వారిని కూడా విచారించి మరియు తదుపరి ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతోంది. అంతేకాకుండా ప్రభుత్వ పరంగా జిల్లాలో సుమారుగా 2 లక్షల మంది వయోవృద్ధులకి 4,000 రూపాయల చొప్పున నెలకి పెన్షన్లు ప్రభుత్వం మంజూరు చేస్తోంది. మరియు ఈ యొక్క కార్పొరేషన్ తరపున కూడా విభిన్న ఈ యొక్క వయోవృద్ధులకి వీల్ చైర్స్, తర్వాత ఊతకర్రలు, తర్వాత ఈ రొలేటర్సు ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం తరపున సమకూర్చడం జరుగుతోంది. అవే కాకుండా ఈ యొక్క వయోవృద్ధులకి గుర్తింపు కార్డులు కూడా ప్రభుత్వం తరపున మనం మంజూరు చేస్తున్నాము. ఈ గుర్తింపు కార్డు ఈ యొక్క బస్సుల్లో వాటిల్లో ప్రొడ్యూస్ చేసినప్పుడు 25% రాయితీ కూడా వీరికి లభిస్తుంది అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క ఈ యొక్క ఆదాయ పన్నులో కూడా 60 ఏళ్లు పైబడిన వారికి 2,50,000 చొప్పున పన్ను మినహాయింపు కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది. సో ఈ రకంగా అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకి కేశవులు గారు, President, Retired Employees Welfare Association, Shivakumar గారు, President, Senior Citizens Welfare Association, K Nagaraja గారు, President, District Pensioners Association, P Pandurangam గారు, Secretary, Senior Citizens Welfare Association, మరియు ఈ యొక్క రాస్ ఓల్డేజ్ హోమ్ నిర్వాహకుడు ముత్యాల చెట్టి గారు, మరియు మా CR&MO Rajasekhar Naidu, తర్వాత మా యొక్క అసిస్టెంట్ సోహైలు, తర్వాత ఇతర వయోవృద్ధులందరూ కూడా ఇక్కడ ఈ రోజున పాల్గొనడం జరిగింది. సో ఇంకా కొంతమంది చీఫ్ గెస్టులు పిలిచాము, వారి సమయాభావం వల్ల వారు రాలేకపోయినారు. సో ఈ కార్యక్రమం.